మంచిర్యాల జిల్లా మందమర్రిలో పవిత్ర రంజాన్ పండుగ నెల రోజులు ఉపవాసాలు ఉండి ఈ రోజు రంజాన్ పండుగను ఘనంగా మందమర్రి మార్కెట్ ఈద్గాలో జరుపుకోవడం జరిగింది. ఈ పండుగలో సమస్త మానవులు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని పవిత్ర రంజాన్ పండుగ రోజున నమాజ్ అనంతరం దువా చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, ముస్లింలు మత పెద్దలు మౌలానా అజం అలీ మాట్లాడుతూ ముస్లిం సోదరులు అందరికీ రంజాన్ పర్వదిన శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముస్లిం మత పెద్దలు మౌలానా అలీ గులాం, అభివృద్ధి భాష తదితరులు పాల్గొన్నారు.
الله أكبر. ورحمة الله. السلام عليكم ورحمة الله. فما عذره قبض خلقه قبضتين فقال: هذه ولا أبالي إلى الجنة، وهذه ولا أبالي إلى سقر. عظيما. الله أكبر.
अस्सलाम भाई, मस्जिद तामीर के लिए अल्लाह के नाम से आगे बढ़िए।
దగ్గర
దగ్గర
తప్పదు కదా.
దగ్గర
తప్పదు కదా.
మందమర్రికి రావడం జరిగింది. మా ముస్లిం సోదరులకందరికీ కూడా ప్రేమతోని వాళ్ళందరికీ ఈ ముస్లింలకు రంజాన్ ఈద్ అన్నిటికన్నా పెద్ద పండుగ. వాళ్ళు ఈ రోజున బట్టలు కుట్టించుకొని పిల్లలతోని ఫ్యామిలీతో నుండి ఏదైతే ఖురాన్లో చెప్తారో అందరితోని సమానంగా ఉండాలి, మంచిగా పని చేసుకోవాలి, ఎవరు కూడా చెడు ఆలోచనలు ఉండొద్దు అని చెప్పి ఏదైతే ఖురాన్ చెప్తుందో ఈరోజు మళ్ళొకసారి అందరూ ముస్లిం సోదరులు ఇదే గుర్తించుకొని వాళ్ళు న్యాయ దారిలో ఉంటారని చెప్పి ముస్లిం సోదరులందరికీ కూడా ఈద్ ముబారక్ చెప్తున్నాము. నేను ఎమ్మెల్యేగా అయినాక నేను ఇంతకుముందు కూడా చెప్పినాను, ఇక్కడ మందమరిలో, ఆర్కేపీలో, చెన్నూరులో 3 చోట్ల కూడా మా ముస్లిం సోదరులకు సుమారు 50 లక్షల వరకు వాళ్ళకు నిధులు కేటాయించి మనకు ఈ ఎలక్షన్స్ తర్వాత ఈ పనులు కూడా ప్రారంభమవుతుంది. మేము ముస్లిం సోదరులకు ఇదే భరోసా ఇప్పిస్తున్నాను. మీరందరూ కూడా కాకా వెంకటస్వామి గారి టైం నుంచి మీ అందరు తెలుసు ఎట్లా వెంకటస్వామి గారు ముస్లిం సోదరుల దగ్గర ఉండేవారు, షేర్వాణి వేసుకునేవారు. వారి ఇంట్లో కూడా మా ఇంట్లో కూడా ముస్లిం కల్చరే ఉంటుంది, ఏదైతే అందరు కలిసి మెలిసి ఉంటారో అని చెప్పి. సో ఈ ఇంత పెద్ద ఫెస్టివల్ రోజు ముస్లిం సోదరులకు అందరికీ కూడా పేరు పేరున రంజాన్ ముబారక్.